Pregnancy వాళ్ళందరికీ కామన్గా వచ్చే ఫస్ట్ డౌట్, pregnancy లో white discharge అవుతుంది, ఏమన్నా ఇబ్బంది అవుతుందా, అదేమన్నా అబార్షన్కి సంకేతమా, దానికి ఏం ట్రీట్మెంట్ వాడాలి అనేది. సో మనం ఈరోజు ఈ టాపిక్ గురించి మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, ఫస్ట్ pregnancy లో white discharge గురి అందరికీ ఉంటుంది కాబట్టి ఇది అందరికి వచ్చే డౌట్. white discharge అనేది అబార్షన్ అవటానికి సంకేతమా అంటే ఎట్టి పరిస్థితుల్లో కాదండి. white discharge అనేది pregnancy కి సంకేతం. అంటే మనకి pregnancy కి ఎర్లీ pregnancy సిమ్టమ్స్లో మనకి pregnancy ఉంది అని ముందుగా గుర్తించే లక్షణాల్లో ఇది కూడా ఒకటనమాట. ఇది అబార్షన్కి సంకేతం అయితే కాదు. ఇంకొకటి, white డిశ్చార్జ్కి ట్రీట్మెంట్ తీసుకోవాలా pregnancy లో అనే విషయానికి వస్తే, అసలు pregnancy లో white discharge అనేది ఎందుకు అవుతుంది, అందరికీ అవుతుందా అనే విషయానికి వస్తే, జనరల్గా pregnancy లో white discharge అనేది మనం గుడ్ సైన్ అనే చెప్పాలి. దానివల్ల మనకు కొంచెం లాభాలు కూడా ఉన్నాయి. మెయిన్గా ఏంటి, మనకి ఈ నెలసరిలో ఏమవుతుంది, ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ లెవెల్స్ హెచ్చు తగ్గులు అవుతూ ఉంటే white discharge oestrogen hormone levels ఎక్కువగా ఉన్నప్పుడు white అవుతుంది, ప్రొజెస్ట్రాన్ హార్మోన్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నప్పుడు white తక్కువ అవుతుంది. ఇలా ఫ్లక్చుయేషన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో నెలసర్లతో పాటు ఈ వచ్చే ఈ ఫ్లక్చుయేషన్స్ అనేవి మనకి అదే pregnancy లో ఏమవుతుంది, ఈ ఫ్లక్చుయేషన్స్ ఏమీ ఉండవు. మనకి almost throughout the pregnancy oestrogen progesterone రెండు హార్మోన్ లెవెల్స్ హైగా ఉంటాయి. సో మనకేమవుతుంది, ఈ హై హార్మోన్ లెవెల్స్ వలన ఎప్పుడూ కూడా white discharge ఎంతో కొంత కనిపిస్తుంది. ఇంకొకటి ఏంటి, మనకి పెల్విక్ ఆర్గాన్స్కి ఇంకా గర్భసంచికి కానీ వెజైనాకి కానీ సర్విక్స్కి కానీ బ్లడ్ సప్లై అనేది పెరుగుతుంది pregnancy లో, దానివల్ల కొంచెం white discharge అవుతుంది. అండ్ మన హెడ్ పెరుగుతున్నప్పుడు ఏమవుతుంది, గర్భసంచి ద్వారం సర్విక్స్ మీద ప్రెషర్ పడుతుంది, దానివల్ల కొంచెం white discharge కనిపిస్తుంది. ఇలా రకరకాల కారణాల వల్ల pregnancy లో white discharge కనిపిస్తుంది. ఇది నార్మల్, ఇది ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ pregnancy వాళ్ళకి అవుతుందన్నమాట. సో మనకి జనరల్గా దీనివల్ల ఉపయోగం ఏంటి, pregnancy లో మనకేంటి ఇమ్యూనిటీ తగ్గుతుంది. సో white discharge ఏంటి, మనకి ఇందులో లాక్టోబేసిల్లై ఉంటాయి అన్నమాట. ఈ లాక్టోబేసిల్లై ఏంటి, లాక్టిక్ యాసిడ్ని ఉత్పత్తి చేసి మనకి ప్రొటెక్షన్ లాగా వెజనల్ ఏరియా ఎసిడిక్ ఎన్విరాన్మెంట్ ఉండేటట్టు చేస్తుంది అనమాట. ఈ మనకి white discharge ఈ మ్యూకస్ ప్లగ్ ఉండటం వల్ల మనకేమవుతుంది, కింద నుంచి గర్భసంచిలోకి ఇన్ఫెక్షన్స్ వెళ్ళకుండా ఇవి అడ్డుగోడల్లాగా ఉంటుంది white discharge. సో pregnancy లో white discharge వల్ల ఉపయోగమే ఉంది, దానివల్ల మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. దానికి కొత్త కొత్త ట్రీట్మెంట్స్, యాంటీబయాటిక్స్ ఏమీ కూడా అవసరం లేదు. సో మనకి ఎప్పుడు ట్రీట్మెంట్ అవసరము అనే విషయానికి వస్తే, జనరల్గా pregnancy లో white discharge ఎలా ఉంటుంది, చాలా పల్చగా మిల్కీ white కలర్లో ఉంటుంది. దానికి అంత స్మెల్ కూడా ఏముండదు, ఆల్మోస్ట్ నో స్మెల్, లేకుంటే చాలా మైల్డ్గా స్మెల్ ఉంటుంది.
సో ఎప్పుడైతే ఇది ఈ white discharge అనేది బాగా థిక్గా అవటం కానీ, లేకుంటే దురదతో కూడుకొని వెజైనా అంతా డ్రైగా అయిపోవటము, అలా ఉన్నప్పుడు ఒకటి ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి అలా ఉన్నప్పుడు ఒకటి ట్రీట్మెంట్ అవసరము. లేకుంటే white discharge అనేది కలర్ మారినా, లేక గ్రీన్గా కానీ బ్రౌనిష్గా కానీ ఎల్లోయిష్గా కానీ ఇట్లా కలర్ మారినట్టు అనిపించినా, లేకుంటే మన అండర్ గార్మెంట్స్ వెట్ అయ్యే అంత ఎక్కువగా white discharge అవుతున్నా కానీ, లేకుంటే ఏదైనా చెడు వాసనలాగా అనిపించటము, పొత్తి కడుపులో నొప్పి, యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటి ఏమన్నా అసోసియేటెడ్ ఫీచర్స్ ఉన్నప్పుడు మాత్రం pregnancy లో వైట్ డిశ్చార్జ్కి ట్రీట్మెంట్ అవసరం. మనం దాన్ని నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుంది అంటే మనకి ఈ ఇన్ఫెక్షన్స్ గర్భసంచికి పాకటం వల్ల ఏమవుతుంది, మనకి నెలలు నిండుకున్న నొప్పులు, ప్రీ టర్మ్ లేబర్లో ల్యాండ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో white discharge నార్మల్గా ఉందా అబ్నార్మల్గా ఉందా జనరల్గా చూసుకోండి. నార్మల్ white discharge అందరికీ ఉంటుంది. ఎప్పుడైతే మీకు ఈ అబ్నార్మల్ లక్షణాలు కనిపిస్తాయో అప్పుడు మీరు ట్రీట్మెంట్ తీసుకోవడం అవసరం అన్నమాట. సో మనకి ఈ నార్మల్గా కనిపించే white discharge ఇంకే ఎప్పుడు చూస్తాము అంటే జనరల్గా మనకి డెలివరీ టైంలో లేబర్ పెయిన్స్ స్టార్ట్ అవుతున్నప్పుడు ఏంటంటే ఈ white discharge ఇంకొంచెం థిక్గా జెల్లీలాగా మ్యూకస్ లాగా ఉంటుంది. దాంట్లో మాత్రం కొంచెం కొంచెం బ్లడ్ స్పాట్స్ లాగా కూడా కనిపిస్తాయి అన్నమాట. ఇది నొప్పులు రావటానికి సూచనగా ఉన్నప్పుడు ఈ white discharge కనిపిస్తుంది. అదే మీకు బాగా ఫ్లో లాగా వాటర్ లాగా పోతుంటే మీకు ఏమైనా ఉమ్మనీరు పోతుందా అనేది ఒకసారి మాత్రం చెక్ చేయించుకోండి. సో జనరల్గా ఈ white discharge ఈ లక్షణాలు ఉంటేనే ట్రీట్మెంట్ అవసరం అన్నమాట. సో మనకి ఈ white discharge అనేది ఇన్ఫెక్షియస్గా ఈ white discharge రాకుండా మనం ముందుగానే జాగ్రత్తలు తీసుకుంటే మనకి pregnancy లో ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి అన్నమాట. సో మనం మెయిన్గా చేయాల్సింది ఏంటి, హైజీన్ పద్ధతులు. హైజీన్ పద్ధతుల్లో ఏంటి, అండర్ గార్మెంట్స్ ఎప్పుడు కూడా కాటన్ అండర్ గార్మెంట్స్ వేసుకోవటము, అండ్ ఎక్స్టర్నల్ జెనైటల్ పార్ట్స్ ఎప్పుడు డ్రైగా ఉంచుకోవాలి. వెట్గా సోకైన అండర్ గార్మెంట్స్ అనేది ఎప్పటికప్పుడు చేంజ్ చేసుకుంటూ ఉండాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే బాగా స్ట్రాంగ్గా ఉన్న కెమికల్స్, సోప్స్తోని లేక డెటాల్ లాంటి వాటితో కానీ వెజైనల్ ఏరియాని ఎప్పుడు కూడా వాష్ చేయకండి. దానివల్ల ఏమవుతుంది, మనకి ప్రొటెక్షన్ బ్యాక్టీరియా మనం ఏదైతే లాక్టోబేసిల్లై అనుకున్నామో అది చనిపోయి ఇన్ఫెక్షన్స్ ఇంకా ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. సో స్ట్రాంగ్ కెమికల్స్ ఏమీ కూడా మీ ఎక్స్టర్నల్ జెనైటల్ ఏరియాలో అప్లై చేయకండి. ఓన్లీ ఫ్రెష్ వాటర్తో వాషింగ్ అనేది సరిపోతుంది. మీకు మీ doctor గారు ఏదైనా వాష్ సజెస్ట్ చేస్తేనే ఆ వాష్ వాడండి, అదర్వైజ్ ఫ్రెష్ వాటర్తో క్లీనింగ్ అది సరిపోతుంది. ఇంకొకటి, వెజనల్ ఏరియాని వాష్ చేసేటప్పుడు బ్యాక్ నుంచి ముందుకు క్లీన్ చేస్తే బ్యాక్ ఉన్న యానల్ ఓపెనింగ్ అంటే మోషన్ పాస్ చేసే ఓపెనింగ్ నుంచి ఇన్ఫెక్షన్స్ ముందుకు స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వాషింగ్ అనేది ఎప్పుడూ కూడా ఫ్రంట్ నుంచి బ్యాక్ డైరెక్షన్లో చేసుకోండి.
సో క్లీనింగ్ ప్రాపర్గా చేసుకోండి, డ్రైగా ఉండేటట్టు చూడండి, స్ట్రాంగ్గా ఉన్న కెమికల్స్ వాడకుండా కాటన్ అండర్ గార్మెంట్స్ ఒకటి రెగ్యులర్గా వాడండి. సో జనరల్గా ఈ జాగ్రత్తలు తీసుకోవటం వలన అండ్ మీకు ఇమ్యూనిటీ ఎక్కువగా ఉండే ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకుంటే మీ బాడీకి ఇమ్యూనిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. సో pregnancy లో white discharge హండ్రెడ్ పర్సెంట్ అందరు pregnancy వాళ్ళకి అవుతుంది. ఇది ఒక pregnancy లక్షణం కూడా. ఎప్పుడైతే మీకు దురద, మంట, చెడు వాసన, పొత్తి కడుపులో నొప్పి వస్తుందో అప్పుడు మాత్రం మీరు మీ doctor గారి కన్సల్టేషన్తో ట్రీట్మెంట్ తీసుకోండి. అదర్వైజ్ pregnancy లో white discharge అనేది అబార్షన్ అవ్వడానికి సిగ్నల్ కాదు, దానికి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఓకేనా? Thank you.